హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ సిక్స్ రూపీస్. సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు, forty two rupees. Pencil beans అరవై ఐదు రూపాయలు, sixty five rupees. White beans అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. మిర్చి అరవై ఏడు రూపాయలు, సిక్స్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పద్నాలుగు రూపాయలు, ఫోర్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై తొమ్మిది రూపాయలు, ట్వంటీ నైన్ రూపీస్.